పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే నేను కూడా ఎక్కువ వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి నాడు అందరూ దేశవ్యాప్తంగా లేక ప్రపంచవ్యాప్తంగా హిందువులు అందరూ చేసే ముఖ్యమైన పని ఏంటంటే జ్వాలాతోరణం. అసలు ఈ జ్వాలాతోరణం ఏమిటి, ఎందుకు అనే విషయం ఇక్కడ మనం తెలుసుకుందాం. జ్వాలాతోరణం అనే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, కార్తీక పూర్ణిమ నాడు అరుణాచలంలో పరమేశ్వరుడు అగ్ని రూపంలో వెలిసినట్టుగా మనకి పురాణ కథలు తెలియజేస్తున్నాయి. అందువలన అగ్ని రూపంలో ఈరోజు పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించాడు కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు దేశవ్యాప్తంగా లేక ప్రపంచవ్యాప్తంగా ఈ శివాలయాల్లోనూ లేక శివుడు కొలువున్న దేవాలయాలు లేకపోతే ఏ దేవాలయంలోనైనా, సర్వం శివమయం జగత్ కదా, అందువల్ల ఏ దేవాలయం దగ్గరైనా లేకపోతే ఇళ్ల దగ్గరైనా సరే వీధుల్లో అయినా సరే జ్వాలా తోరణాలను కాల్చడం అనేది మనకి పౌరాణికంగా ఎప్పటి నుంచో వస్తున్న ఒక సంప్రదాయం. అయితే దీంట్లో రెండు రకాల విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఏంటంటే ఆధ్యాత్మిక భావం. ఈరోజు శివతత్వాన్ని మనం ఆ విధంగా కనుక ఆవిష్కరించినట్లయితే అగ్నితత్వం వలన మనం ఆధ్యాత్మిక భావం పెరుగుతుంది అనేది మనకి పౌరాణికంగా ఉన్న మాట. ఇంకో మాట ఏంటంటే, ఎప్పుడైతే మనం ఈ జ్వాలాతోరణం అనేది చూడడం జరుగుతుందో, మనం ప్రతిరోజు ఇంట్లో చేయవలసిన దీపారాధన ఒకవేళ ఏ కారణం చేతైనా ఏ రోజైనా పెట్టలేకపోయినా 365 రోజులు ఈ సంవత్సరం పాటు మనం దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పేసి కూడా పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. సరే, దీనికి సైంటిఫిక్గా ఉన్న ఆధారం ఏమిటో ఒకసారి చూద్దాం. సైంటిఫిక్గా ఉన్న మెయిన్ పాయింట్స్ చాలా చాలా ముఖ్యమైనవి. మొదటిది ఏంటంటే, మనం అగ్నికి దగ్గరగా ఉంటాం కాబట్టి కంటిన్యూస్గా మన కాంతి మా అగ్ని మన మీద పడడం వల్ల ఏమవుతుందంటే మనం దాంట్లో <clears throat> బ్రెయిన్లోని ఆల్ఫా వేవ్స్ యాక్టివేట్ అయ్యి మనకి ఆధ్యాత్మిక భావం, అలాగే మనస్సులో ఉన్న వ్యాకులతలన్నీ తొలగిపోవడం లాంటివి జరుగుతాయి. అలాగే ఇక్కడ మనం వాడేది నువ్వుల నూనె. ఈ మొత్తం ఇక్కడ దీపారాధనలో కానీ విశేషంగా దీపాలు అలంకరిస్తాం. కార్తీక పూర్ణిమ నాడు మొత్తం భూమండలం అంతా కూడా ఎక్కడైనా సరే హిందువులందరూ కూడా చక్కగా విశేషంగా దీపాలంకరణ చేస్తుంటారు. ఈ దీపాలంకరణ అన్నింటిలోనూ కూడా నువ్వుల నూనె వాడతారు. నువ్వుల నూనెలో ఉండే విటమిన్ ఈ మన చర్మానికి చాలా ముఖ్యమైనది అనమాట. అంటే ఇప్పుడు వర్షాకాలం నుంచి మనం శీతాకాలంలోకి ప్రవేశిస్తున్నాం. వర్షాకాలంలో ఉన్న వాతావరణం నుంచి ఒక్కసారిగా శీతాకాలంలోకి వెళ్ళేటప్పుడు ఈ సంధికాలం కార్తీక మాసం అనమాట. ఈ సంధికాలంలో మన శరీరం మొత్తం ఆ శీతాకాలంలో అంటే వెరీ లో టెంపరేచర్లో తట్టుకుని బతకడానికి వీలుగా మారాలి. ఆ మారడం కోసమే మనకు నదీ స్నానాన్ని నిర్దేశించారు, చన్నీళ్ళు మాత్రమే స్నానం చేయాలని సూచించారు. అలాగే ఈ జ్వాల తోరణంలో ఏమవుతుందంటే చర్మం అంతా కూడా విటమిన్ ఈ రావడం వల్ల చర్మం యొక్క రకరకాల సమస్యలు పోయి మన చర్మ ఆరోగ్యం శీతాకాలంలో నివసించడానికి అనుకూలంగా తయారవుతుందన్నమాట. ఇది ఇంకా మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ కొత్త గడ్డిని జ్వాలాతోరణంలో వెంటిగా కట్టి దాన్ని కాలుస్తారు. అక్కడి నుంచి మనం ప్రవేశిస్తాం. ఈ కొత్త గడ్డి ఏమవుతుందంటే ఆ గడ్డి నుంచి వచ్చిన బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని మనం తినడం మొదలు పెడతాం కదా.
మన దక్షిణ భారతదేశంలో అయితే వరి అన్నం తింటాం కాబట్టి వరి గడ్డిని వాడతాం. అలా ఉత్తర భారతదేశంలో అయితే గోధుమలు వాడతాం, గోధుమ గడ్డిని వాడతారనమాట. అంటే ఆ గడ్డిని కాల్చడం వలన వచ్చే పొగ ఏదైతే ఉందో ఆ పొగ మన శరీరంలోకి ప్రవేశించడం వలన ఏమవుతుందంటే ఎన్నో రకాల యాంటీడోట్స్, అంటే మనం తినే ఆహారంలో వచ్చే రకరకాల వ్యాధికారక కణాలకి యాంటీడోట్స్ అన్నీ కూడా ఈ పొగలో ఉంటాయన్నమాట. అందువల్ల ఆ పొగ మనం ఎప్పుడైతే ఆస్వాదించామో అప్పుడు వచ్చిన బియ్యం ఏదైతే ఉందో అది తినడం వల్ల మనకి ఏ విధమైన రోగాలు రాకుండా మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇది దాంట్లో ముఖ్యమైన విషయం. అందుకే మనకి చిన్నప్పుడు ఒక పద్యం ఉండేది, అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతెగకపారు ఏరును ద్విజుడు చొప్పడిన యోర నుండుము చొప్పడకున్నట్టు యోర చొరకుము సుమతి అని సుమతి శతకంలో బద్దెన వారు చాలా చక్కగా వివరించారు. ఇక్కడ ద్విజుడు అనే మాటలో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ద్విజుడు అంటే వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేస్తారు. నిత్యాగ్నిహోత్రం చేసేటప్పుడు ప్రతిరోజు ఔపాసనాగ్ని ఉంటుంది. ఈ ఔపాసనాగ్నిలో బియ్యంతో ఆ హోమం చేస్తారనమాట. ఆ బియ్యంతో హోమం చేయడం వల్ల ఏమవుతుంది, ఆ బియ్యం యొక్క పొగ ఏదైతే ఉందో అది అగ్నిహోత్రం ఇంట్లో వ్యాపిస్తుంది, అలాగే గ్రామం అంతా కూడా వ్యాపిస్తుంది. గ్రామం అంతా వ్యాపించి మనం ఆ బియ్యం వండుకొని తినడం వల్ల వచ్చే రోగాలు ఏవైతే ఉంటాయో ఆ రోగాలు ఏవి రాకుండా కాపాడుతుంది. అందుకని ద్విజుడి యొక్క అవసరం అది. అలా అగ్నిహోత్రం ఉండేది. అలాగే అగ్ని, ఒకప్పుడు అగ్గిపెట్టి కనిపెట్టడానికి పూర్వం అగ్ని కావాలంటే అగ్నిహోత్రుల ఇంటి దగ్గర నుంచే తెచ్చుకునేవారు. వాళ్ళు ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం చేసేటప్పుడు మిగిలిపోయిన అగ్నిని బయటకు తెస్తే ఆ అగ్నిని వాడుకుని అందరూ కూడా పొయ్యి వెలిగించుకుని వంటలు చేసుకోవడం, ఇలాంటి పనులు చేసేవారు. అంటే ఇక్కడ కూడా మనం ఆ పొగను వాడుతున్నాం. అందుకే ఇప్పుడు ఈ మధ్యన చాలామంది చెప్తున్నారు, ప్రతిరోజు ఒక పిడక తీసిన గోమయ పిడక, దాంట్లో కొద్దిగా బియ్యం వేసి కొద్దిగా ఆవు నెయ్యి వేసి వెలిగించి పొగ పెట్టి ఆ పొగని ఇంట్లో అంతా ప్రవేశించినట్లయితే అది ఒక హోమం చేసినట్లు అవుతుంది. తద్వారా మన ఇంట్లో ఉండే రకరకాల దుష్టశక్తులు పోయి మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు పెరుగుతాయి అంటే ఈ మధ్యన చాలామంది ప్రచారం చేస్తున్నారు. అంటే అందులో ఉన్న ఆంతర్యం అదే. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వీళ్ళు ముగ్గురు ద్విజులు. వాళ్ళు నిజానికి విధిగా నిత్యాగ్నిహోత్రం చేసేవారు. సరే, ఈరోజు బ్రాహ్మణుల్లోనే నిత్యాగ్నిహోత్రాలు తగ్గిపోయారు. కానీ ఆ నిత్యాగ్నిహోత్రాలు చేసేటప్పుడు ఆ బియ్యం వాడేవారు అన్నమాట. ఆ బియ్యాన్ని వాడతారనమాట. ఇప్పుడు కూడా అంతే, తండులను తీసుకుని తండ్రులు హోమం చేస్తారు, బియ్యంతో హోమం చేస్తారనమాట. ఆ హోమం ధూమం ప్రవేశించిన ఆ గ్రామం అంతా కూడా వ్యాపించి ఉంటుంది కాబట్టి తద్వారా ఈ బియ్యం తినడం ద్వారా వచ్చే నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పోగొట్టడానికి ఆ ధూమం ఉపయోగపడుతుందన్నమాట. ఇలాగా జ్వాలా తోరణంలో ఆ బియ్యం పుట్టిన ఆ గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డిని వెంటి ద్వారా కాల్చడం వలన తద్వారా మనకి రకరకాల యాంటీడోట్స్ మన శరీరంలో ప్రవేశించి మనకి ఆ బియ్యం తినడం వలన ఏ విధమైన దుష్పరిణామాలు రాకుండా, అంటే ఇప్పుడు ఆ బియ్యం తినడం వల్ల ఏమవుతుంది, డయాబెటీస్ లాంటివి పెరుగుతూ ఉంటాయి. ఆ డయాబెటీస్ లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఈ జ్వాలాతోరణం ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ జ్వాలాతోరణం అనే కార్యక్రమంలో పాల్గొని ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని పొంది తరించండి. శుభం భూయాత్.